ఈరోజు మనము పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్లోని థర్డ్ యూనిట్ యొక్క ఆబ్జెక్టివ్ బిట్స్ని ప్రాక్టీస్ చేయబోతున్నాము. ప్రాక్టీస్ పేపర్ 3 ఇది. మూడో యూనిట్ విద్య చారిత్రక దృక్పథాలు అనేటువంటి పాఠ్యాంశం మీద. సో ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు పూర్తిగా తెలుగు అకాడమీ బుక్ను బేస్ చేసుకుని మాత్రమే ఉంటాయి. అందులో ఎటువంటి డౌట్ లేదు. 100% తెలుగు అకాడమీ బుక్ను బేస్ చేసుకుని మాత్రమే ఉంటాయి. మీ యొక్క సమాధానాలను కామెంట్లో టైప్ చేసి పంపగలరు. ఒకసారి క్వశ్చన్స్ చూద్దాము. ఒకటో ప్రశ్న, విద్యార్థి దశ అని ఏ ఆశ్రమాన్ని పరిగణిస్తారు? ఏ బ్రహ్మచర్యాశ్రమం, బి గృహస్థాశ్రమం, సి వనప్రస్థ ఆశ్రమం, డి సన్యాస ఆశ్రమం. ఆన్సర్ ఏ బ్రహ్మచర్యాశ్రమం. రెండో ప్రశ్న, వైద్య విద్యలో అత్యంత ఉన్నతమైన విద్యాపీఠంగా రూపొందినది ఏది? A Nalanda, B Takshashila, C Vikramshila, D Nagarjuna. Answer B Takshashila. మూడో ప్రశ్న, లౌకిక విద్యా విధానాన్ని అనుసరించిన వారెవరు? A Akbar, B Jahangir, C Babur, D Aurangzeb. Answer A Akbar. నాలుగో ప్రశ్న, అధోముఖ వడబోత సిద్ధాంతం ప్రతిపాదించింది ఎవరు? A Charles Grant, B Lord Curzon, C William Bentinck, D Lord Macaulay. Answer D Lord Macaulay. ఐదో ప్రశ్న, కలకత్తా, మద్రాస్, బొంబాయి విశ్వవిద్యాలయాల స్థాపన ఎప్పుడు? ఏ 1858, బి 1857, సి 1853, డి 1856.
ఆన్సర్ బి 1857. ఆరో ప్రశ్న, హిందీని తప్పనిసరిగా చేయాలని ప్రతిపాదించిన కమిషన్? ఏ సెకండరీ విద్యా కమిషన్, బి 1986 విద్యా విధానం, సి కొఠారి కమిషన్, డి 1948 విశ్వవిద్యాలయ కమిషన్. ఆన్సర్ ఏ సెకండరీ విద్యా కమిషన్. ఏడవ ప్రశ్న, ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య 6 నుంచి 10 సంవత్సరాల పిల్లలకు ప్రవేశపెట్టాలని మొదటగా సూచించినది ఎవరు? ఏ 1968 విద్యా విధానం, B Kothari commission, C Gopalakrishna Gokhale తీర్మానం, D Ishwarbhai Patel commission. Answer C Gopalakrishna Gokhale తీర్మానం. ఎనిమిదవ ప్రశ్న, సాంఘిక ఉపయోగ ఉత్పాదక కృత్యాలను ప్రవేశపెట్టాలని సూచించిన commission? A Janardhan Reddy commission, B Hartog committee, C Mudaliar committee, D Ishwarbhai Patel committee. Answer D Ishwarbhai Patel committee. తొమ్మిదవ ప్రశ్న, గ్రామీణ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని ప్రతిపాదించిన commission? A Sargent commission, B Radhakrishnan commission, C secondary విద్యా commission, D Sadler commission. Answer B Radhakrishnan commission. 10వ ప్రశ్న, ఏ కమిటీ సిఫారసుల ఆధారంగా ప్రభుత్వం ప్రాథమిక పాఠశాలలను విస్తారంగా నెలకొల్పింది? ఏ 1986 విద్యా విధానం, B Hunter commission, C Kothari commission, D Mudaliar committee.
Answer B Hunter commission. 11వ ప్రశ్న, పూర్వ ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయిల్లో హోంవర్క్, స్కూల్ బ్యాగ్ నిషేధించాలని సూచించిన కమిటీ ఏది? A Janardhan committee, B Malcolm Adiseshiah committee, C Ishwarbhai Patel committee, D Yashpal committee. Answer D Yashpal committee. 12వ ప్రశ్న, మొదలియార్ కమిషన్ సూచనలు. ఏ 5+3+4+3 విద్యా విధానం, బి హయ్యర్ సెకండరీ వరకు మాతృభాషలో బోధన, సి బహుళార్థ సాధక పాఠశాలల ఏర్పాటు, డి పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. 13వ ప్రశ్న, వృధా స్తబ్దతల నిర్మూలనకు ప్రాధాన్యతనిచ్చిన కమిటీ. ఏ అబాట్ వుడ్ నివేదిక, B Sadler committee, C Hartog committee, D Gokhale తీర్మానం. Answer C Hartog committee. 14వ ప్రశ్న, ఈ ప్రశ్నకు సమాధానాల్ని నేను ప్రొవైడ్ చేయను. మీరు మీ యొక్క సమాధానాన్ని కామెంట్లో చెప్పండి. అక్కడ నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. కొఠారి కమిషన్ సూచనలు. ఏ విద్య జాతీయ వికాసం అభివృద్ధి, బి భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది, సి ఉపాధ్యాయ శిక్షణ సంస్థలు 230 పని దినాలు పనిచేయాలి, డి పైవన్నీ. ఈ ప్రశ్నకు సమాధానం కామెంట్లో తెలియజేయండి. నేను అక్కడ మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. 15వ ప్రశ్న, ఈ కింది వాటిని జతపరచండి. A learning to do, B భారరహిత అభ్యసనం, సి విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్ దృక్పథం, డి గాంధీ. ఇటు ఆప్షన్స్ చూద్దాము. 1 ఆచార్య రామ్మూర్తి కమిటీ, 2 జాతీయ విద్యా విధానం 1986, 3 డాక్టర్ మాల్కమ్ ఆదిశేషయ్య, 4 యశ్పాల్ కమిటీ. వీటిని జతపరిస్తే ఆన్సర్ సి అవుతుంది. ఇక్కడ బి అనే పడింది, సో సి ఆన్సర్. అంటే ఏ 3, ఏకు 3. Learning to do Malcolm Adiseshiah. B 4 భారరహిత అభ్యసనం. యశ్పాల్ కమిటీ. సి విద్యారంగంలో సవాళ్లు భవిష్యత్ దృక్పథం, జాతీయ విద్యా విధానం 1986. డి గాంధీ 1, ఆచార్య రామమూర్తి కమిటీ. 16వ ప్రశ్న, వార్ధా ప్రణాళిక ప్రవేశపెట్టిన సంవత్సరం? ఏ 1937, బి 1964 నుంచి 66, సి 1947, డి 1929. ఆన్సర్ ఏ 1937. 17వ ప్రశ్న, కింది వాటిని జతపరచండి. బిస్మిల్లా, ఏ బిస్మిల్లా, బి సమనేరులు, సి పబ్బజ, డి ఆయుష్మికం. ఇటు 1 ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య, 2 గోయింగ్ ఫోర్త్, 3 బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని, 4 మహమ్మదీయుల మక్తబ్లలో ప్రవేశ ఉత్సవం. ఆన్సర్ డి అవుతుంది. అంటే ఏకు 4 అంటే బిస్మిల్లా మహమ్మదీయుల మక్తబ్లలో ప్రవేశ ఉత్సవం. తర్వాత బికి 3 అవుతుంది. సమనేరులు బౌద్ధ విద్యా విధానంలో శిష్యరికం స్వీకరించిన వారిని సమనేరులు అంటాం. సి పబ్బజా, పబ్బజాకు ఆన్సర్ వచ్చేసి 2 గోయింగ్ ఫోర్త్. ఆయుష్మికం డి ఆన్సర్ 1. ఆయుష్మికం అంటే ముక్తి మోక్షం పొందడానికి ఉపయోగపడే విద్య. 18వ ప్రశ్న, కింది వాటిని జతపరచండి. A Lord Hardinge, B Lord Ripon, C Lord Curzon, D Gandhi.
1 హంటర్ కమిషన్ 1882, 2 ప్రాతిపదిక విద్య 1937, 3 వుడ్స్ డిస్పాచ్ 1854, 4 విశ్వవిద్యాలయ కమిషన్ 1902. ఆన్సర్ సి అంటే లార్డ్ హోర్డింగ్, ఏకు 3 లార్డ్ హోర్డింగ్, వుడ్స్ డిస్పాచ్ 1854. Next B1 B Lord Ripon 1 Hunter Commission, C 4 Lord Curzon విశ్వవిద్యాలయ కమిషన్ 1902, డి గాంధీ. గాంధీకి 2 ప్రాతిపదిక విద్య. 19వ ప్రశ్న, శ్రవణం మననం నిధిధ్యాసనం ఏ మతం అభ్యాసన ప్రక్రియ? ఏ బౌద్ధ మతం, బి ముస్లిం విద్యా విధానం, సి వేదకాలం విద్యా విధానం, డి పైవేవి కాదు. ఆన్సర్ సి వేదకాలం విద్యా విధానం. 20వ ప్రశ్న, ప్రీ ప్రైమరీ పూర్వ ప్రాథమిక విద్య సూచించిన committee? A Hunter Commission, B Sargent నివేదిక, C Wardha committee, D Sadler Commission. Answer B Sargent నివేదిక. 21 NCF national curriculum framework 2005 ప్రకారం ఉపాధ్యాయుని పాత్ర? ఏ నాయకుడు, బి అనుసంధానకర్త, సి నిర్దేశకుడు, డి పైవన్నీ. ఆన్సర్ బి అనుసంధానకర్త. 22వ ప్రశ్న, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005 NCF 2005 ప్రతిపాదించిన ప్రధాన మార్పు. NCF 2005 ప్రతిపాదించిన ప్రధాన మార్పు? ఏ విస్తృత సామాజిక పరిసరాల్లో అభ్యసనం, బి పుస్తకాల ద్వారా అభ్యసనం, సి తరగతి గదిలో అభ్యసనం, డి ఉపాధ్యాయుని పర్యవేక్షణలో అభ్యసనం. ఆన్సర్ ఏ విస్తృత సామాజిక పరిసరాల్లో అభ్యసనం. NCF 2005 ప్రకారం మూల్యాంకనం స్వభావం డాష్గా ఉండాలి. నిరంతరం, రూపణం, సంచిత, పైవన్నీ.
ఆన్సర్ ఏ నిరంతరం. 24వ ప్రశ్న, పిల్లవాడిని ఈ విధంగా చూడటం సరైన ధోరణి. ఏ శిక్షణ పొందే ప్రాణిగా, బి ప్రోగ్రామ్ను నిక్షిప్తం చేసే కంప్యూటర్గా, సి నిరంతరం స్వీయ జ్ఞాన నిర్మాణకర్తగా, డి భావి మానవుడిగా. ఈ ప్రశ్నకు కూడా సమాధానాన్ని మీరు కామెంట్లో పంపండి, నేను అక్కడ మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. 25వ ప్రశ్న, చివరి ప్రశ్న, ఎలిమెంటరీ విద్య లక్షణం కానిది. ఏ పిల్లవాడి భాషా సామర్థ్యాన్ని పెంచడం, బి బయట ప్రపంచంతో వ్యవహరించుటకు భాషను ఉపయోగించడం, సి మాతృభాష పట్ల నిర్లక్ష్యం, డి అభ్యసనకు కావలసిన ఆత్మ విశ్వాసాన్ని పిల్లల్లో ప్రోధి చేయడం. ఓకే, సో ఇక్కడ ఆన్సర్ సి మాతృభాష పట్ల నిర్లక్ష్యం. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా చేసుకోండి. అదేవిధంగా వీడియోకు కనుక లైక్ కొట్టకపోతే తప్పకుండా మా వీడియోను లైక్ చేయండి. అప్పుడు మాత్రమే మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం కలుగుతుంది. మరి ఒక వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. ధన్యవాదాలు.